ఏం చేస్తావు?
ఏం లేదు, ఇగో కూర వండుదామని ఎల్లిపాయల పొట్టు తీస్తానా.
ఇది ఎల్లిపాయల పొట్టు తీస్తున్నా. ఏం కూర వండుతావు?
పప్పుచారు.
ఈ పప్పు చారు ఎందుకు? రెండు కోడిగుడ్లు వండు.
సరే, కోడిగుడ్లు వండుతాను. అల్లం అయిపోయింది. సరే కానీ పొలంకి నీళ్ళు పెట్టచ్చినావా?
మా పెట్టచ్చినది. ఏం చేసుకుంటావు నీళ్ళు నీళ్ళు ఊకే?
అంటే పొలం తడవద్దా మంచిగా? పొలం నిండా నీళ్ళు ఉండాలనేమో, ఏమెరక నీకు?
ఆ, నీకే బాగా తెలుసు.
తినమంటే తినుకుంటుంటావు.
మరి పోయి పెడితే ఏం పోను?
నువ్వు ఇప్పుడు పెట్టచ్చినావేమో, మళ్ళీ పోయి నేను పెట్టత్తా కానీ.
పెట్టినా. రేపు భీమనంత కదా.
ఏంది?
ఇల్లున్నదా దానికి?
ఎవలకు?
అన్నలకు ఉండదా?
అంటే మనకద్దా మన పొలానికి?
అరే మళ్ళీ కట్టిన. ఏ తాగుతావా నీళ్ళు?
తాగుడు కాదు, ఇప్పుడు నీకు ఆకలి అయినప్పుడల్లా అన్నం వేసుకొని తింటానవా లేదా? అట్లనే పొలానికి నీళ్ళు వారద్దా?
నాకు తెలియదా ఎప్పుడు పెట్టాను?
అయ్యో, నువ్వు గవన్నీ మాట్లాడకు, మంచిగా నీళ్ళు పెట్టిరా.
అరే నీళ్ళు పెట్టిన్నే, నీళ్ళు బాగా దొడ్లు
సరే, నువ్వు ఇప్పుడైతే పోయి పెట్టచ్చినావు కదా, రేపు పొద్దుగాల నేను వత్తా కరెంటు.
అరే ఇప్పుడు నడిచింది, రేపు భీమనంత నువ్వెందుకు పోతావు మళ్ళా?
నువ్వు పెట్టేస్తావా, నేను పెట్టి రావాలా మళ్ళా?
పెట్టుకొచ్చుకోపో.
ఆ, మా పెడతా, నాకేమైనా బరువు అవుతుందా?
అవుతా, నువ్వేమో చేసేటట్టు నువ్వే మళ్ళా మా ఇద్దరు లూడిచేట్టు ఉన్నావు కానీ నాకు తెలిసి.
నేను ఎట్లా కనబడతానా? లొల్లి పుట్టించేదాని లెక్క కనబడతానా? మన పొలం మంచిగా ఉండాలని నేను రంది పడతా అంటే.
అరే ఇప్పుడు కరెంట్ పెట్టొచ్చిందే, ఆడు మబ్బుల దాకా మనం నడుస్తుంది, మళ్ళీ ఆడు పెట్టుకుంటాడు పోయి.
ఇప్పుడు మీ అన్నోళ్ళు పొలం వేసుడు స్టార్ట్ చేసిర్రు అనుకో, 3-4 రోజుల దాకా మనకు నీళ్ళే రావు పొలానికి. అప్పుడు ఎట్లుంటుంది? మంచిగా ఉంటుంది కదా.
ఏమో నీ ఇష్టం అంటే చేసుకో మరి.
నీళ్ళు పెట్టచ్చుడు కూడా బరువు అవుతుంది. సరే పో, కోడిగుడ్ల కూర మాగండుతా కానీ పో.
చింతపండు సంచిలో పోసుకోడితే.
ఏమండి?
ఆ.
ఏం చేస్తున్నారండి?
దూసుకుంటున్నానే.
మాసాలు కానీ ఇట్రా.
అబ్బో, అత్తు నాకు. చెప్పండి మేడం.
ఇంకా అయిపోలేదా నీ తింపుడు?
అయిపోయింది.
పొద్దుగాల లేచి పనంతా చేసుకొని కరెంటు పెట్టచ్చిన. ఆ ఒడ్లు గిట్లా తెగితే ఏమో చూసి రాపో.
కాదు, నాకు తెలియదు అసలు. నీకు పురుగు మెసుద్ది కానీ కరెంట్ అద్దని చెప్తే నువ్వు ఎందుకు అడిచినావు కరెంట్? నాకు అర్థం కాదు. ఆ నారు ఉంటుందా? అంత చచ్చిపోదా నీళ్ళు బాగా అయితే?
ఆ, నీళ్ళు పెట్టకపోతే గడ్డి మొలుతుంది పొలంలో అంతా. ఏం మనిషివో ఏమో.
ఓ, నువ్వు వేసిన 30 ఎకరాలు అని గడ్డి మొలుతా అది గడ్డి. ఆ అరి వత్తది పో, నువ్వు ఏ వాటి ఉండదు నాకు తెలిసే.
ఏం చావది, నీళ్ళుంటే మంచిదే.
ఆ,
ఇప్పుడు పోతావా పో పొలం కాడికి.
ఈ వ్యవసాయం నిన్ను నువ్వేం చేస్తానో తెలిసే.
నడు. ఒకవేళ ఒడ్లు గిట్లా తెగితే మన్ను పెట్టు కానీ బంద్ చేయకు కరెంటు.
మన్ను కాదు, ఆ వడ్లిని అనుకో నిన్నే అడిగిరికి వండ పెడతా.
మాసాలుగా నడువు.
ఆ, మా కరెంట్ అద్దంటే పెడుతుంది ఇది.
మీ అన్న చూస్తే బంద్ ఇట్లా చేస్తాడు పో చెప్ప నువ్వు.
నీళ్ళకాయ ఉన్నదో లేవు. అక్కడ ఒడ్డ పని తిరుగుతుంది వాడు. మరి ఇట్లా నాకు ఏమో అనుకుంటుంది. పోనీ అవ ఎందుకంటే అది అంతే చెప్పబట్టే మీరు మీరు అని. అరే తమ్మా ఇట్లా.
ఏమైందిరా?
ఇట్లా ఇది మళ్ళీ పెట్టిన కరెంటు. నీళ్ళు పొలం నీళ్ళు మళ్ళీ ఇట్లా.
ఏందే?
అవురా, నువ్వు రాత్రి పెట్టిపోతావు, దంగొడతావు, మళ్ళీ పొద్దుగలతో నీ పెనం పెడుతుంది, అవి దంగుతాయి. నీ పొలం నా బీడు ఉంచుకోవాలరా.
వేసుకో పొలం, పొలం వేసుకో అద్దన్నారా నేను?
అరే వేసుకుంటారా కాదంటలేను, కాబట్టి నీళ్ళు అవిరా. నువ్వు నిన్నే పెట్టుకుంటే మళ్ళీ అయ్యేలా పెట్టుకుంటే ఆ బావి నీళ్ళే లేపా ఎడకలు వేసుకోవాలరా.
అరే వేసుకోరు అదంటున్నారా? పట్టెన్లు బాగా చూడకు.
ఏమిరా అవి నీళ్ళ?
కాదా?
చూడరా.
కాదా చూడవు.
ఒక గంట సేపుకున్నాడు ఆ నీళ్ళతోటి మడన పట్టది.
ఏం గంట సేపు నడవదు, 2 గంటలు 3 గంటలు నడుతుంది.
మళ్ళీ ఏం మాట్లాడుతావు? నీళ్ళలే బావిలో నీళ్ళు అంటే నువ్వు అన్నీ ఉన్నాయని పెట్టుకుంటావు పెళ్ళ మూడు కలిసి.
ఎవరు పెట్టి పెనమ్మోడు ఎప్పుడు వచ్చింది?
మీరు పెట్టిరు కానీ రేపటితో వర్రకు. అరే రేపటితో కరెంట్ పెట్టకు, నీ పొలం వేసేదాకా పెట్టకు, వారం రోజుల దాకా పెట్టకు చెప్తున్నా.
పెడతా, గంట సేపు అయినాక భయం తప్పు.
అరే తమ్మ మర్యాద కొద్ది మాట్లాడు. పెద్ద అసలు ఏమన్నారా? నువ్వు ఒక్క రోజు నేను ఒక్క రోజు పెట్టుకోమన్నాడు. ఆ రూల్స్ ప్రకారం నడు, ఆల్తి పల్తి నడిచి లొల్లి పెట్టుకోకు. నీ వరకు పొలం వేసుకోలే, నువ్వు పొలం వేసుకున్నాను మాట్లాడుతున్నావురా.
అరే ఒక గంట సేపుకి నేమైతే గంట సేపు భయం తప్పు నువ్వు సపడకు.
అరే నువ్వు గిట్ట నేను నీ అవ్వకు చెప్తావు.
అవ్వకి చెప్పుకోపో, వాళ్ళకన్నా చెప్పుకోపో పో.
నువ్వు కరెంటే పెట్టకు చెప్తున్నా.
ఎందుకంటే కరెంట్ బరాబర్ పెడతా.
నువ్వు పొలం వేసుకున్నావు, నన్ను పొలం వేసుకొని ఇస్తున్నావు, ఇద్దరు కలిసి మీరు.
అంటే నా పొలం ఎండిపోనా?
ఆవు నీ అవ్వక చెప్పినాక
చెప్పుకోపో, అవకి చెప్పుకోపో, ఎవరికైనా చెప్పుకోపో, నేను కరెంట్ పెడతా పో.
నువ్వైతే పెట్టు, నీ మళ్ళా తాగు. అవ్వా ఇలా అక్కడ కూర్చోను.
ఎందుకు రావు?
ఇదా.
ఏంద్రా?
అవ్వా ఆ బావి సంగతి ఏంది, ఆ పొలం సంగతి ఏంది? ఎప్పుడు చూసినా కానీ ఆడే పెట్టుకుంటూ నా బావి నీళ్ళే ఉంటుందో, నేను ఎప్పుడు పెట్టుకోవాలి? నేను నువ్వే చెప్పాలి ముచ్చట.
అవురా, మరి ఆడు ఇన్ని రోజులు అట్లా చేయలే, మరి ఆడు అసంటోడు కాదురా, మరి దాని మాటలు పట్టుకుంటాడా?
మరి ఇంకెవడన్నా చెప్తాడా?
ఏమో దాని మాటలేందో కథ ఏందో కానీ కాదవ్వా, మీరు పెద్ద మనుషులు కలిసి ఏమన్నారే, ఒకరోజు ఆడి పెట్టుకోవాలి, ఒకరోజు నువ్వు పెట్టుకోవాలని చెప్పారు కదా.
అన్నం.
ఆ? అంటే నా పొలం వేసుకొని పోతుంది. ఆడు ఓ రోజు మబ్బులో పోతు, రాత్రి కరెంట్ నీళ్ళు అని దంగొడుతుంది, బోరు గట్టిగా నీళ్ళు ఉంటున్నాయి బావిలో. చెప్పి కడితే నేను పొలం ఎప్పుడు వేసుకోవాలి?
ఏమో మరి ఆయనకే ఆయన్ని అడగాలి. మరి అదే గెత్తుందా ఇంకెవడన్నా పాలోడే గెత్తాడా లొల్లులు పెట్టుకోవాలని? నేను ఆయన్ని అడుగుతాగు.
ఏమడుగుడు ఏం కదా, నా పొలం ఆడనే నా కింది మాట పడతలే, నేను ఎప్పుడు వేయాలి ఇంకా?
నువ్వు ఆయనకన్నా ముందుగా పోతేంద్ర ఓ రోజు మరి.
అరే నా అంతునన్నీ బరాబరే ఉంటుండే, కానీ నా అంటున్నాడు కూడా ఆడే పెట్టుకోవట్టే.
మరి ఆయనకే ఎరక ఇక గట్ల చేస్తే ఎట్లుంటుంది? అందే సవాడ పొలం అందే అట్టి దిక్కేమో నీది ఉండే తలకాయ ఉందా ఆయనకేమన్నా?
ఇక నువ్వే ఎంత చేస్తావు చెప్పు. ఆ పెద్ద మనుషులు అన్నకి నీ మాట ఇక్కడ ఉన్నా, ఇక నువ్వే చెయ్యి.
ఇక ఆయన్ని అడుగుతా మరి, అది చెప్తాందా పెద్ద మనుషులు ఎవడన్నా పగున్నోడు చెప్తాండా అడుగుతా నేను.
అరే అది చెప్తే నేను నా అంటున్నాడు నాకు ఇడిచి పెడితే అయిపోయి.
విడిచిపెట్టాలి.
అని అంటున్నాడు ఏమన్నా చేసుకొని, కానీ నా అంటున్నాడు కూడా మొత్తం దొంగొట్టాడు పెడుతుంది. వారు ఒక్క సుక్క నీళ్ళు ఉంటుంది బావిలో.
ఇక అదే ఇన్ని రోజులు అట్లా చేయలేదు రాడు, మరి ఆయనకేం దుర్బుద్ధో ఏందో నాకు అర్థమవుతలేదు.
అయ్యో మరి ఇన్ని రోజులు అట్లా ఎలా నీకు వాడు వాడిని అడుగు.
అవురా, ఆ పొలం కాడికి పోయినప్పుడు నువ్వే అడుగుతేందిరా అన్ని అడగరా? అదే ముచ్చట నన్ను అడుగు అంటావు, ఇద్దరు నన్ను లంగం చేస్తారేమరా మీరు? అడుగు సార్ నువ్వు అడిగినాక ఏం ముచ్చటో దాని వెనుక నేను అడుగుతా.
అడుగుడా అడుగుడు ఉండదాడా, మాట మాట్లాడితే లేతట్టున్నా తెలుసాడా? ఇంకా అడుగుడు అనవద్దు నువ్వు.
నువ్వు అడగక ముందే లొల్లి దాన్ని ఎట్లు ఉంచుకుంటున్నావురా? నువ్వు అడిగి చూర్రా ఓసారి. నువ్వు అడగంది నేను అడుగుతాను ఏమంటారా?
ఇగో అవ్వా, నా కోపిక మంచిగా ఉన్నది, నేను వాళ్ళు చెప్పినట్టు మేలుతున్నా. నా నీళ్ళు నాకు ఇడిచిపెట్టువాను, నువ్వు వాళ్ళు పోయి కోడలు అడుగుతావు కొడుకులు అడుగుతావు అడుగుపో. ఎంతైనా నీకు చిన్న కొడుకు అంటే కొంత ప్రేమనే ఉందే.
ఇక గదేరా, నేను పోయి ఇప్పుడు అడుగుతాడంటాడుగా. మా పెద్ద కొడుకు కన్నా మొదలు మా అవనే లడాయి కురికి వచ్చింది ఎవరు ఆడంటే గంత ఇష్టం ఉందని ఆడంటాడు. నువ్వు అడుగు అంటే అడుగుతలేవేమో, నీకు చిన్న కొడుకు ఇష్టం అని నువ్వు అంటావు. ఇప్పుడు ఇద్దరు నడవ నాకేం కోసరా ఇది?
అరే నీకేం కోసం అంటే నేను ఓలు కలుతానని అడుగుతా, కానీ నువ్వు అడుగుపో.
అడుగుతా తీ.
పో ఇంటికి అడుగుపో.
ఇప్పుడు ఉడుతానే ఇద్దరు దాకా ఎటు పోయినవే?
ఎటు పోలేదు కానీ.
ఇప్పుడు తిరుపతి ఎటు పోయిండు?
పొద్దుగాల కరెంట్ పెట్టొచ్చిన, బంద్ చేస్తానని పోయిండు.
మరి పొద్దుకేమో ఆడు పెట్టేస్తాడు, పొద్దుగాల లేచి నువ్వు పెట్టేస్తా ఆడు బంద్ చేయబోతాడు. మరి పెద్దోడు పొలం ఎప్పుడు తడుపుకుంటాడే? ఇక మీరే పెట్టుకున్నాక ఆయన పొలం అట్నే పోనీయా మరి?
అంటే మా అంత నాడు మేము పెట్టుకున్నాం తప్ప.
మీ అంతు నిన్న తెల్లని పొద్దున్న దాకా నడుస్తుంది, తెల్లని దాకా నడుస్తుంది. మళ్ళీ అలా ఊరిన నీళ్ళు కూడా మీరే పెట్టుకున్నాక ఇది మీ అంతేనా? మరి ఆయన పొలం ఎప్పుడు తడవాలి, ఆడు ఎప్పుడు వేసుకోవాలి? మీరు ఏ తేసిర్రు? ఒక రోజు దానికి నీళ్ళు ఇడిచిపెడితే ఏమవుతుంది? మీరు ఇడిచిపెట్టడేమో కానీ ఆయన అంతలో కూడా మీరే పెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు ఈ ముచ్చట మాట్లాడడానికి వచ్చినవా? జరుగు.
ఇది ఎక్కడికి అయ్యాడు సార్ ఇది? అందుకే తక్కువ లేదు కానీ రేపటి సంధి ఆయన అంతలో నీళ్ళు ముడితే మంచిగా ఉండదు. మీరు ఏత పడేటప్పుడు ఆయన ఏత పడద్దా?
అయితే పెద్ద కొడుకు మీదనేమో ప్రేమ బాగుంటది, అదే చిన్న కొడుకు మీద ఎందుకో ఉండదు. మరి కొడుక నాటేసుకున్నావా, పొలం కోసుకున్నావా, ఏతేసుకున్నావా ఎప్పుడన్నా అడిగినావా నువ్వు?
ఏ
అన్ని పెద్ద కొడుకు మీదనే చూపి.
అంటే నేను మీరు తడపంగా చూస్తలేను, ఏతేయంగా చూస్తలేను, ఇక నేను ఆడికి వచ్చి చూస్తూనే ఉందా, నాకు తెలియదా?
మా అంతనాడు మేము వేసుకోకపోతే ఇంకెవరు వేసుకుంటారు? బాగా మాట్లాడతాను.
మీ అంతలో మీరు పెట్టుకోరు కానీ ఆయన అంతలో నీళ్ళు ముడితే మంచిగా ఉండదు, నేను చెప్తానా.
బాగా ముట్టినాం మేము.
ఇప్పుడు ఆయన పొలం ఎట్లా తడవాలి ఉన్న నీళ్ళు అని పెట్టుకున్నాక? ఇంకా మళ్ళీ ఆయన వినలేదాట, ఈయన వినలేదాట నాకు.
నీ కొడుకు నా కొడుకు కాదన్నట్టు మాట్లాడతాను.
ఆవు ఆడు నా కొడుకే, ఈడు నా కొడుకే, నువ్వు గసంటి మాటలు మాట్లాడకు. అయితే నీ మాటనే పట్టుకున్నాడు ఆడు, నువ్వే తోకలు పడతాను మరి.
నడు నువ్వు వీడికెళ్ళి ఫస్ట్.
నడవపోతుంటున్నా ఏం రాలే కానీ మర్యాద కొద్ది చెప్తున్నా, ఆయన అంతలో నీళ్ళు ముట్టకూరి.
ఏ బియ్యన్న పొలం వేసినావా?
ఏడేసిండ్రా పొలం పొట్ట మోరు దప్పులు పడారు, నీళ్ళు దక్కనిత్తలు మన దక్కనిత్తలేరు.
మూడో పాడు ఇంకోడు ఉన్నాడు మీ తమ్ముడేనే.
ఇంకోళ్ళు ఉన్నారా, మా తమ్ముడే ఉన్నారా పాడాయి నువ్వు అన్నట్టు.
ఇగో బియ్యన్న గింత తలకాయ నొప్పి ఉండద్దు అంటే చక్కగా ఒక బావి తవ్వించుకో సెపరేట్. ఆ పొత్తుల సంవత్సరం నడది. ఇక ఇదంతా రిస్క్ అనుకున్నావు అనుకో, చక్కగా కొత్త మోటరే ఆ బాయిల వారే నీ మోటార్ నువ్వు పోతుకోవచ్చు మంచిగా తెల్లని దాకా పొద్దు దాకా.
ఒక్క మోటార్గా నీళ్ళు వెళ్తలేవురా అంటే ఇంకో మోటార్ ఏమైనా పడుతుంది ఎందుకురా? చూస్తాను మోటార్ పోయేదాన్ని రోజు.
కాదు బావా, పెద్ద నీకు ఏం చెప్పారు? అంతలో చెప్పారు కదా. మీ తమ్ముడు నీ అంత మీ తమ్ముడు పెట్టుకోబట్టే ఇట్లా నేను అడగదు బావా. మూడు రెండు వచ్చి సప్పని బాయవారి 2 గంటలు నడుస్తుంది, గంట నడుస్తుంది.
నీ పొలం కూడా పడుతుంది మంచిగా. ఇంకేంది, సర్దుకోతే సర్దుకోవాలి మనం.
చర్తిని ఏమని ఎందుకంటే ఓపిక పడుతున్నారు లొల్లి ఎందుకని ఓపిక పడితే వాళ్ళు చూసినావురా నీ అవ్వ నేను పోని పోరా
ఇక నువ్వు గట్లనే ఒప్పుకో పడితే మీదికి వచ్చి కూర్చుంటాడు.
ఈ మోటార్ సలా ఉండి ఏ వచ్చురా వేసినా చెప్పురా లొల్లిలో అయితే ఓపిక పడుతున్నా నేను.
నువ్వు గట్ల లొల్లి అయితే నువ్వు ఒప్పుకో పడితేనే మీ తమ్ముడు వచ్చి గోసులు వేసుకోపోతుండు.
ఇక అంతే ఉన్నదిరా, నువ్వు అన్నట్టు అవుతుందిరా, ఏం చేద్దాం. ఛీ,
నీకు ఇట్లయితేనే కరెక్టే.
నువ్వు ఓపిక పట్టకు, నువ్వు ఓపిక తీసిపెట్టు ఫస్ట్.
న్యాయం పని చేయదు,
నువ్వు అన్నట్టు నాయనకు అన్నం లేదు కానీ అట్లా పోయేస్తా. కరెంటు పెట్టిన మబ్బులా మరి ఇప్పుడు ఏమన్నా ఊరినా మరి చూసేస్తా. ఏం చేయాలరా చూస్తే పేంత మండింది కానీ ఇక వెనక వచ్చి మామగా చెప్పిన.
మీ అవ్వకి చెప్పినావా? ఏమన్నా చిన్న పోరమా ఏ సందుకునే అనకట మీ అవ్వకి చెప్పినావట.
ఏ ఎందుకురా లొల్లి పెట్టుకుని ఎంత చెప్పురా, ఎందుకు ఓపిక కట్టుకున్నా మంచిగా కాదురా.
ఓపిక పట్టి ఓపిక పడితే గిట్నే ఉంటుంది. పో పోయా దుక్కికి నీళ్ళు పెట్టి పో. రెండు మళ్ళు అయితే రెండు మళ్ళు తిండి అట్లనే అవుతాయి.
అది మొత్తం కరికట్టు అవుతుంది. నీకు భయ చెప్పు మీ అత్తమ్మ ఏమడా.
ఏ మీరు ఎందుకురా, మీరు అద్దో మీరు అత్త మళ్ళీ లొల్లి బాగా అయితే నేను అడుగుతా మంచి మాట కొద్దీ.
లొల్లి పెడితే ఏస్తాడు లెక్క అనిపిస్తున్నావా? ఆగపడతాం మేము.
అద్దుది మీరు, నేనే పోయి మాట్లాడతా.
నువ్వు ఇట్లా మాట్లాడకే నడు నీ దాయ్
నువ్వు మాట్లాడే పని కాదు పా.
నువ్వు బూదరికిచ్చినట్టు మాట్లాడతావు, గట్లనే ఉంటావు.
ఏ బురికిచ్చిన ఎందుకురా లొల్లి, ఎందుకు లొల్లి అంటే నాకు ఇష్టం లేదురా.
నువ్వు దాయ నువ్వు నడు, నేను మాట్లాడుతుందా.
లొల్లి బిల్లి కాదే దేవుడా, నీకు చెప్తున్నావే, నీ తలకే పని చేస్తలేదు.
అది ఆ నీళ్ళు ఎట్ట పెట్టిన చూడా మరి కావు కానీ పొలం ఉన్నారు చూడవు ఎన్ని నీళ్ళు పెట్టిన పొలంలో.
రెండు బాగున్నాయి కానీ మీ వాడు మళ్ళీ
ఆ ఏటికెళ్ళరా మొగడు తప్పితే పెళ్ళ, పెళ్ళ తప్పితే మొగడు అన్నట్టునే.
ఆపత్తి బాగుంది వాళ్ళిద్దరికి.
అరే తమ్మా ఇటా
ఏమైందిరా?
ఇటు రారా నువ్వు. కాదురా నీ కరెంటే పని చేసిపోతుంది, మళ్ళీ ఎందుకు పెట్టినట్టురా? మన నీకు ఏమైనా బాగున్నదా? మరి సంపుతా సంపురా సంపు మరి.
ఎవరు చంపితే ఏర్పడతలేదా? ఇద్దరు వేసుకుని వచ్చినావు నువ్వు, నన్ను చంపుతా తీసుకొచ్చినావు వాళ్ళిద్దరిని. అందరు బాయలేసి తొక్కుతా బిడ్డ. నువ్వు కరెంట్ ఎందుకు భయసిపోయినావు? నేను గంట భయం అని చెప్పినా కదా, షరతుగా నువ్వు భయసిపోయింది, నువ్వు అనే షరతు పట్టింది ఇక్కడ.
మరి నీ పొలం ఎప్పుడు వేసుకోవాలి? నీళ్ళు అన్ని నువ్వే పెట్టుకుని నేను ఎప్పుడు వేసుకోవాలిరా? అరే ఇనురా ముచ్చట ఎవరా నీ ఓపిక పట్టినంత అయింది.
ఇను కాదు అంటే ఈ ఫోటోలు పట్టుకుని వచ్చి ఇక్కడ రాయకం చెప్తాను చూసి వచ్చినావా? అందరు మళ్తా అందులో ఎత్తా బాయిలా.
అరే నా లెక్క ఆగో, నా లెక్క నువ్వు ఓపిక పడ్డట్లయితే పొలం మొత్తం ఇద్దరు ఏత అవుతుంటే తెలుసా?
అమ్మా ఏడా?
ఏ తిరుపతి అన్న ఒక్క పట్టాలి నువ్వు.
అరే ఏమైనా ఒప్పుకున్నా
ఏ ఒక్కరోజు పెట్టుకుంటే అయితే
అరే ఎండిపోమని నా పొలం వేసిన పొలం ఎండగొట్టుకోమంట అవరా మరి?
ఆ నీళ్ళు ఏందో ఆరి మునిగింది.
చూర్రా.
ఇప్పుడు అరి ఇవరు లేకు ఎండిపోయిన ఇవరాక లేవు నీళ్ళన్నా.
నువ్వు చెప్తే అదినే పెడతావట, అదినే చెప్తే నువ్వు పెడతావాట నీళ్ళు.
అంటే పెట్టుకోవద్దా? బయలు ఉంటే ఏం చేయమంటే తాగమంటావా?
అరే పెట్టుకో, ఏ ఆగు పెట్టుకోరు, గంట సేపు పెట్టుకో.
ఇక బియ్యం అన్నా చూడు,
మొత్తం ఉన్న నీళ్ళని దాగొట్టుకుంటే నా బీడు ఎప్పుడు పట్ట? అరే చూర్రా చూసిరారా ఎట్టుందిరా?
అన్ని మీరలు.
ఎప్పుడు పట్టాలి ఇది? ఎప్పుడు పట్టాలి? ఎప్పుడు వేసుకోవాలి?
ఆ ఒడ్డు ఎక్కి ఒడ్డు పడిపోయి నీళ్ళు తాగుతాయి, బొంగులు అవుతాయి నీళ్ళడా పోతే తల్లకు తాగుడా పనుడా మనకు వేసుకోగానే ఎవడొద్దానంటే పొలం
ఆ నీళ్ళే లేకపోతే దిక్కు ఎడికెళ్ళి పెడతాడు ఒడ్డు. సరే కానీ నీ పొలం వేసా కరెంట్ పెట్టకు. రేపు నీ పెన్నాన్ని చెప్పు, నువ్వు చెప్పు. నీ
బరాబరు పెడతా. నువ్వేస్తావు నన్ను,
పెడతావా? బరాబర్ పెడతావా? పెట్టు, రేటే పెడతావు.
నువ్వేస్తావురా బరాబరు పెడతా నేను
దా పెట్టు.
పెడతా. ఏందిరా పెడతా, ఏస్తావురా?
ఎట్లా పెడతావు?
నువ్వు వద్దు నీ మేత పోయి ఈయనే ఉండు, ఈయనే ఉండురా, ఉండు, నువ్వు ఉండు.
ఉందాం, పొద్దునాకుందాంరా. నీ పెడతావు నా పెడతావు.
ఉండు, ఎండని ఎండని పో, ఎండని పో,
పో పో. నీదంటే ఏదైతే నాది బీడే పోతాయి, ఈ పంట పోతాయి.
నా ఏం కాదు పో,
ఏంద్రా ఏడ పెడతా పెట్టు.
పోయింది.
మోటార్ కాలిపోతుంది.
నువ్వు ఏ మోటార్ రాలిపోతే కాలిపోతే ఇంకో మోటార్ వస్తాను.
మోటార్ కాలిపోతే గంగల పోతుంది.
మోటార్ కాగిరా మోటార్తోనేందిరా?
గంగల పోని మోటార్ ఏంద్రా? పొలం వంగ మోటార్ ఏంద్రా?
ట్రాక్టర్ బీట్ అన్ని కలిపిస్తే నాకు అద్దే నా మాట నువ్వురే.
అరే భీమా మర్యాద కొద్ది చెప్తే నువ్వు గంట భయం అని చెప్పిండ్రా, గంట వరకు భయం అయిపోతుంది ఇప్పుడు.
ఏడ పని చేసినావు? ఎంతసేపు అయినా పోయి? నీ గంటన్నర, గంటన్నర,
నువ్వు ఎందుకు భయం అయిపోయినావురా?
ఏ కొట్టుకోపోతుంది.
గంటన్నర.
మర్యాద చెప్తున్నా, మర్యాద కొద్ది గంట సేపు భయం అని చెప్తున్నా నీకు నేను, పిసి పిసి చేయకు.
ఏంటంటే నాలుగు కొరకు కట్టుతున్నాను, మీ కత్తున్నావు, నేను అనుకుంటున్నావు నాలుగు కొడుతున్నావురా, నాలుగు మర్రి చేసుకుంటూ వస్తున్నావురా.
అది ఇప్పుడు చేతేసినావు కదా, నేను కొడితే నువ్వు ఎంత కాదు, నీ బొక్క కింద కొడుకులు ఎంత ఉంది బిడ్డ, నీ గుద్దిన చచ్చిపోతావు. పెద్దలు అనుకుంటున్నా, ఓపిక కొద్ది నువ్వు ఆగు, నీ సంగతి చెప్తావు నువ్వు, నీ సంగతి చెప్తావురా నువ్వు,
సో ఏం చేస్తావు చేసుకోపోరా. ఏ నువ్వురా చేసుకోపో.
నువ్వు ఆగో
నువ్వు ఆగురా, నువ్వు ఆగు, అట్లా ఆగు నువ్వు, ఏదో పెద్ద
అరే ఏమో పోనా, నువ్వు ఓపిక పట్టిన కొద్దీ నువ్వు నీ పొలం వేసుకున్నావు, నా పొలం అంతా అట్లే ఉతుకా.
ఆగురా నువ్వు, నేను విసుకుతా కదా, విసుకుతా కానీ నువ్వు ఆగు, పెద్ద అనుకుంటా ఆగు, నీ బిడ్డ నీ సంగతి చెప్తా ఆగు.
పో ఉతుకున్నా పో.
ఆఫీస్కు
ఏ
ఏడికైతే ఆడికా పో. దారా దా పిచ్చుకుమారి దారా, ఏ దా చూరా.
కాదురా మీరు, అవురా మీరు రెచ్చగొట్టడానికి వచ్చినారా? ఇక్కడ రెచ్చగొట్టి గుద్దుకున్నాక పోయి తాగుతారు.
అరే రెచ్చగొట్టినాం కాదు, అలా చూపెడతాను, చూపెడతాను ఇద్దరికి.
పంచబెట్టానుకా? చూపెట్టాడు. ఆ చూపెట్టాడు, చూపెడతారా? రమ్మని వెళ్తున్నారు వాళ్ళు. అంటే మీరు మూడు కట్టి వచ్చిరా ముగ్గురు కలిసి? బిడ్డ మీరు ఆగుర్రి, మీ దొరకయా మీ పంచాయతీ లేవా కొడుక? ఆగుర్రి, మిమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పని చెప్తా ఆగుర్రి.
పో. పో.
అది సంపుతా అంటే దాయే మరి కొట్టు.
దా సంపద అంటే గారు ఇప్పుడు వీళ్ళ ముందర. అరే విన్నారా మీరు?
విన్నా, విన్నాం.
విన్నారా? నువ్వు ఎంతరా అనబట్టే దా చంపురారా.
నాలుగు కొట్టుకుంటుండే.
కొట్టిన దానికన్నా పెడనే అనుడు మన మాట అనుడు.
కరెంట్ పెట్టు పెట్టు. ఎవ్వరు ఎట్లా తొరా పెట్టు పెట్టు, మనం పెడితే పెట్టు వద్దు.
అమ్మవారు నాటు ఎలా కొట్టినావు, ఇటు ఎలా అన్నావు.
వచ్చినవా? పొద్దుగా లేచి పొలం కాడికి పోతి, చలి పాడుగాని చలి బాగా పెడుతుంది, చలి చలి అనిపిస్తుంది పానం అంతా.
ఇక మరి రోజు ఎట్లా అవుతా అనుకుంటున్నావు?
సరే కానీ బంద్ చేసి ఇట్లా వచ్చినవా ఏంది కరెంటు?
బంద్ చేసిన కరెంటు.
ఎందుకు?
అక్కడ గుద్దుకున్నాం అన్న ఇద్దరం కలిసి. ఎందుకంటే నువ్వు వేసింది కూడా ఎత్తావా?
అంటే ఇప్పుడు మీ అన్నదమ్ములకు లొల్లైందని కరెంటు బంద్ చేసి వచ్చినవా?
అరే బంద్ చేసినప్పుడు ఏం చేయమంటే అక్కడ కొట్టుకుంటాడు మీదికి ఓ దెబ్బ కొట్టే కొట్టిండు.
సరే ఇవాళ అయితే నువ్వు సప్పుడు చేయకుండా రేపు పొద్దుగాల పోయి నేను పెట్టేస్తా కరెంటు.
మళ్ళీ నువ్వెందుకు పోడు నాకు అర్థం కాని ఉండంగా.
ఏ నీకు తెలియదుండు.
చిని అవ్వ, నువ్వు మనం పొలం వేసుకున్నావు, ఆడు పొలం వేసుకోలేరు చెప్పి నిజం మనం పోతుంది.
ఏం కాదు పట్టు, నేను పొద్దుగాల.
మళ్ళీ అట్లా అంటది. నువ్వు చప్పడకు ఇంటికాడ చెప్తానా, నాకు పిసి పిసికి చెప్తా నేను.
గవన్నీ కాదు కానీ ఇప్పుడు మీ అన్న నిన్ను కొట్టిండా?
అరే కొట్టిండు తీరావే, మా అన్న కొట్టే ఏమైతుంది? మంది కొట్టిరు ఎవడన్నా? ఓ దెబ్బ కొట్టిండు పడ్డా, నీకు నాకేం దెబ్బ నాకే దాకే.
అగో మళ్ళా గట్లనే మాట్లాడతాను. లగ్గం కాకముందంటే వేరే ముచ్చట, ఇప్పుడు లగ్గమైనాక కొడితే నిన్ను కొడితే నన్ను కొట్టినట్టు కాదా? ఎంత ఇలువ కమ్మి.
అయితే అది
అయితమైతే కాదు, రేపటి నుంచి కరెంట్ కాడికి నువ్వు పోకు, నేనే పోతా.
పో, నువ్వు ఇటువంటి చేసుకోపో.
వేసుకుంటా పో.
ఈ కరెంట్.